లడ్డు తయారీలో జరిగినటువంటి ఘోరం గురించి మాట్లాడదాం. ఈ లడ్డు తయారీలో జరిగిన ఘోరం ఏంటి అనేది మనం మొదటి లైవ్లో భాగంగా ఒకసారి ఛానల్ని విజిట్ చేస్తే మీకు కనిపిస్తూ ఉంటుంది. అందులో చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒకానొక సందర్భంలో ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. తిరుమల తిరుపతి శ్రీవారి ప్రసాదంలో లడ్డు ఏదైతే ఉందో దాని తయారీలో వాడేటటువంటి నెయ్యి జంతువులకు సంబంధించిన పదార్థాలతో కలిసింది, అది కల్తీది. దీనికి గల కారణం ఏమిటి అంటే వైకాపా హయాంలో రకరకాల కాంట్రాక్టర్లు, అవినీతి చర్యలు, ఈ వీటిల్లో జరిగినటువంటి ప్రాబ్లం అన్నమాట. టీటీడీ దగ్గర విపరీతమైన డబ్బు ఉంది. ఎవరి డబ్బు? మన డబ్బు ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ డబ్బు ఖర్చు పెట్టడం కూడా రాదా? నెయ్యి 350 రూపాయలకు ఫిక్స్ చేసి దీనికి టెండర్ వచ్చినోడికే ఇస్తాము అని చెప్పడమా? నందిని అనే ఒక కంపెనీ అంతకుముందు 2020 ముందు వరకు కూడా ఈ లడ్డూ తయారీకి సంబంధించి నెయ్యిని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంది కాంట్రాక్ట్లో భాగంగా. ఈ 350 రూపాయలు 51 రూపాయలు అని ఫిక్స్ చేసిన తర్వాత మేము అంత తక్కువ ధరకు ఆ నెయ్యిని ఇవ్వలేము అని నిజాయితీగా పక్కకు తప్పుకుంది. ఎంతో అంతో నందిని అక్కడ ట్రస్టబుల్ కంపెనీగా కనిపిస్తూ ఉంది నాకు. ఆ తర్వాత ఆల్ఫా ఉల్ఫా కుల్ఫా కంపెనీలు వచ్చినాయంట. అవి ఈ 350 రూపాయలు అంటే 200 రూపాయలు కూడా ఇస్తామని దిగినట్టుగా ఉన్నాయి. అందులో భాగంగా అసలు ఎవరికైనా గోసంతతి ఉన్నవాళ్ళు ఎరుగుదురు ఈ విషయాన్ని. 350 రూపాయలకి కిలో నెయ్యి ఇవ్వటం పాజిబుల్లా? ఒరిజినల్ ఆవు నెయ్యి 1500 రూపాయల కంటే తక్కువకి ఇవ్వలేం మనం. మనం ప్యూర్గా అంటే దేశీవాలి ఆవు నెయ్యిని కనుక మంచి బ్రీడ్ అంటే మన జాతి ఆవు నుంచి వచ్చినటువంటి నెయ్యిని కిలో నెయ్యిని 1500 రూపాయల కంటే తక్కువకి ఇవ్వలేము. అలాంటిది 350 రూపాయలకి కిలో నెయ్యి కావాలని టెండర్లు ప్రకటించడం ఏంటి? అందులో కొన్నింటిని అగ్రీ చేయడం ఏంటి? ఇప్పుడు అందులో పంది కొవ్వు, చేప నూనె, బీఫ్ ఆయిల్ ఉందని నిర్ధారణ రావడం ఏంటి ల్యాబొరేటరీలో? సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయాన్ని స్పష్టం చేశారు. సో ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు, శ్రీశైలమే కాదు, ఏదన్నా తీసుకోండి, సింహాచలం ఏదన్నా తీసుకోండి, ఆయా ఆలయాలు ఎప్పుడైతే రాజకీయ నాయకుల కబంధహస్తాల నుంచి బయటకు వచ్చి హిందువుల చేతిలోకి వస్తాయో అప్పటిదాకా ఇలాంటి దుర్మార్గాలు జరుగుతూనే ఉంటాయి. శ్రీవారి పట్ల భయభక్తులు ఉన్నవాళ్ళు కదా జాగ్రత్తగా పనులు చేస్తారు, కాంట్రాక్టులు ఇస్తారు. అసలు కాంట్రాక్టర్లు ఇవ్వడం ఏంటి? ఆ కాంట్రాక్టర్ ఏ దొంగనా కొడుకో, వాడు ఏ మతస్థుడు, వాడికి అసలు శ్రీవారి మీద విశ్వాసం ఉందో లేదో, అటువంటి వారికి ఈ కాంట్రాక్టులు ఇవ్వడం. ఆ లడ్డూ కాంట్రాక్టర్ థామస్ నాని మొన్న మధ్య మేము వీడియో చేస్తే మా మీద కేసులు పెడతామని బెదిరించడం, అవి ఫేక్ న్యూస్లని టీటీడీ మా ఫోటోలు పెట్టి, నాది లలిత్ కుమార్ గారిది ఫోటో పెట్టి ప్రచురించడం జరిగింది. అంత చిత్తశుద్ధి, అది ఫేక్ న్యూసే అయి ఉండొచ్చు గాక అనుకుందాం కాసేపు. ఈ కాంట్రాక్టర్ల విషయంలో ఒకసారి లిస్టు తీయండి, ఎవడెవడికి మీరు అప్పచెప్తున్నారు?
సో ఇంత దుర్మార్గమైనటువంటి విధానం ఒక్క టీటీడీలోనే కాదు, అన్ని దేవస్థానాల్లో చొచ్చుకుపోయి ఉంది. టీడీపీ ఈరోజు ఈ విషయాన్ని బయటకు తీసుకొచ్చింది కాబట్టి టీడీపీ చాలా శుద్ధపూస ఈ విషయంలో అని అనడానికి లేదు. ఎంతమంది అన్యమత ఉద్యోగుల్ని ఆ టీడీపీ తొలగించింది ఇప్పటిదాకా, ఎన్ని దేవాలయాల ప్రక్షాళనకు పూనుకుంది, ఎంత హిందువుల్ని సంబంధించినటువంటి రక్షణ ఏర్పాట్లు చేసింది. గతంలో వైకాపా హయాంలో ఎన్ని దాడులైతే జరిగాయో ఆలయాల మీద, వాటి మీద పునర్విచారణ ప్రారంభించింది. వాళ్ళందరూ కూడా వైకాపా హయాంలో జరిగిన దాడులన్నీ కూడా ఒకటే కేటగిరీ, మతి స్థిమితం లేనివాడు చేసిన చర్య అని చెప్పింది కదా. మళ్ళీ రీఓపెన్ చేసిందా టీడీపీ? సో టీడీపీ అయినా, వైకాపా అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ ఎంతో అంతో అని అంటాను, పూర్తి స్థాయిలో ఆ పార్టీ కూడా హిందువులకు న్యాయం చేయట్లేదు. కాబట్టి దయచేసి హిందువులారా మేలుకోండి. ఇలాంటి విషయాల పట్ల ఏమాత్రం నైరాశ్యం వహించినా మనం తప్పక మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నా పవన్ కళ్యాణ్, నా చంద్రబాబు, నా జగనన్న అని అనుకున్నవాడు ఎవడైనా సరే నా దృష్టిలో హిందువులు, అటువంటి వాళ్ళు నా దృష్టిలో నపుంసక అని నేను అంటాను. అలాంటి వాళ్ళు దేనికి పనికిరాని వ్యర్థులు. సో ఇక్కడ తిరుపతి వెంకన్న ప్రతిష్ట దెబ్బతీశారు, రాజకీయ ప్రయోజనాల కోసం వెంకటేశ్వర స్వామిని వాడుకున్నారు, ఇంటి దగ్గరే తిరుమల సెట్ వేసి పైశాచిక ఆనందం పొందారు. ఇది నిజమే కదా. జగన్ గారు తిరుమల సెట్ట వేశారు, ప్రసాదాన్ని ఇలా తిన్నారు, తిన్నట్టే తింటారు, తినరు. భారతీ గారు అలా తుడుచుకున్నారు ఏది తీర్థాన్ని. వీళ్ళందరూ కూడా హిందువుల్ని మభ్యపెట్టిన వాళ్ళే. సరే, సెక్యులర్ గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి దాని మీద ఎటువంటి ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం ఒకే సానుకూలంగా ఉన్నారు అని అనుకున్నా ఈ స్పీడ్ సరిపోదు. ఇంతకు ముందు లైవ్లో చెప్పినట్లుగా నేను యముడు సినిమాలో సూర్య అగ్రెసివ్నెస్ ఎలా ఉంటుందో ఆ స్థాయిలో హిందూ ఆలయాల్లో ప్రక్షాళన జరగాలి, హిందువులకు న్యాయం జరగాలి. సో ఇక్కడ పాయింట్ అది. అలాగే ఇంకొకటి, హిందువులందరూ మా మహాత్ములు అనడానికి లేదు. హైదరాబాదులో కళ్యాణి బిర్యానీ ఉంటుంది, అది బీఫ్ బిర్యానీ అని బోర్డు కూడా ఉంటుంది అఫీషియల్గా. కానీ అక్కడికి వెళ్ళి తినే వాళ్ళ సంత సగం సంత హిందువులే. అది ఆవు మాంసం ఎద్దు మాంసం తెలిసిన లొట్టలేసుకుని తినేటటువంటి క్రూర మృగాలు మన హిందువుల్లో కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎవరిని అనాలి, ఎందుకు అనాలి, ఎప్పుడు అనాలి అనే విషయంలో మనం కూడా కొంత ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మార్పు హిందువుల్లో రావాలి, సంఘటిత శక్తి హిందువులు కనబరచాలి, కులాలకు పార్టీలకు ఈ యొక్క వ్యక్తిగత అభిమానాలకు అతీతంగా మాట్లాడాలి. మా మోదీని అంటావా అంటే మీ మోదీని అంటాం రాబాయ్. ఎప్పుడు అంటాము? హిందూ ధర్మానికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు, భారతదేశానికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు. హిందూ ధర్మానికి వ్యతిరేకంగా వెళ్ళడం అంటే ఏంటి? హిందువులకి ఇలాంటి అన్యాయాలు చేయటం అంతే. ఇతర మతాలను దూషించమనో ఇతర మతాలకు అన్యాయం చేయమనో ఏ హిందువు కోరుకోడు. వాడికి జరుగుతున్న అన్యాయాన్ని ఖండించమని అడుగుతాడు. వాడికి ఏవైతే వాడి దగ్గర డబ్బులు తీసుకుని బోర్డులు పెట్టుకుని ఉన్నారో ఆ డబ్బులు తీసుకున్న డబ్బులు న్యాయం చేయండి అని అడుగుతాడు. టీటీడీ ఏమైనా అడక తింటా ఉండేటటువంటి సంస్థన వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు నిధులు ఒక్కొక్క రోజులోనే కొన్ని వందల కోట్ల రూపాయల నిధులు వస్తూ ఉంటాయి. అటువంటి సంస్థ 350 రూపాయలు, 300, నా దగ్గర ఉన్న సమాచారం ఇదే, తప్పు అయితే మీరే సవరించండి, 350 360 రూపాయల కోసం అని చెప్పేసి కక్కుర్తిపడి నెయ్యిని టెండర్లకు ఏదైతే పిలిపించటం ఉందో అది దారుణమైన చర్య కాదా చెప్పండి? నేను ఇక్కడ జగన్కో లేకపోతే జగన్కి వ్యతిరేకంగానో బాబుకు చంద్రబాబు నాయుడుకు అనుకూలంగానో మాట్లాడుతున్నారు అనుకుంటే అది మీ వెర్రితనం, నేనేమీ అనలేను. కానీ ఇప్పుడన్నా మనం మాట్లాడదాం కొంచెం. ఈ కేవలం ఎంతసేపు మేమే గొంతు చించుకోవాలా? మన సోషల్ మీడియాలో దీన్ని రైజ్ చేయండి ఇష్యూని. ఎవరి స్థాయిలో ఎవరి శక్తి మేర వాళ్ళు ఈ విషయం పట్ల రియాక్ట్ కండి. ఇటువంటి విషయాల పట్ల మనం ఏమాత్రం వెనకడుగు వేసే ప్రయత్నాలు చేయకూడదు. అలాగే ప్రశ్నిస్తున్న వాళ్ళని నిందించకూడదు, అట్లీస్ట్ మాలాంటి వాళ్ళని నిందించకండి దయచేసి. సో ఇక్కడ గొడ్డు మాంసము ఇవన్నీ కూడా కలిసినట్లుగా కొన్ని కొన్ని ల్యాబొరేటరీల్లో వచ్చినటువంటి పరీక్షల ద్వారా నిర్ధారణ అయింది. ఇక్కడ ఒకటే సూటి ప్రశ్న, 75 లక్షల నుంచి కోటి రూపాయలు ఉంటుందంట ఈ నెయ్యి క్వాలిటీని టెస్ట్ చేసేటటువంటి యంత్రం. దాన్ని కూడా కొనుక్కోలేని దుస్థితిలో ఉందా టీటీడీ? ఇది ఒక విషయం చెప్పండి. ఎక్కడో ల్యాబొరేటరీలో టెస్ట్ చేస్తున్నాం, బాగానే ఉంది. కొత్తగా వచ్చిన ఈవో గారు శ్యామ్ గారు అది వచ్చిన వెంటనే చూసి ఆహా వాసన ఎంత బాగుంది అని చెప్పేసి నెయ్యి చాలా బాగుంది అని చెప్పేసి సర్టిఫై చేశారు. వాసన చూసి నెయ్యి సర్టిఫై చేసేస్తే కల్తీ నెయ్యి ఎక్కువగా ఇంకా చూడడానికి చాలా వాసనగా ఉంటుంది. అసలు లడ్డూలో అవినీతి జరిగింది, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఘోరం జరుగుతోంది అనడానికి ఎన్నో ఉదాహరణలు. లడ్డూ తీసుకోండి, మన చిన్నప్పుడు ఎంత ఎవడన్నా ఊర్లో ఒకడు తిరుమల తిరుపతికి వెళ్ళి వచ్చాడు అంటే వాడి ఇంటి నుంచి గుమగుమలు వచ్చేవి, ఆ కనీసం ఒక 5-6 ఇళ్ళకి వ్యాపింపజేసేవి. ఆ ప్రసాదం నుంచి వచ్చేటటువంటి పరిమళాలు, ఆ రుచి కూడా అమోఘంగా ఉండేది. అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు అది ముక్కు దగ్గరకు పెట్టుకున్నా కూడా అదే రుచి రాదే. ఇంకా దేవుడు ప్రసాదం కదా అని ఇలా కలుగుపోయి తింటుంటే ఇందులో ఆవు నెయ్యి, ఆవు కొవ్వు కలిసిందట. ఇంతకంటే దుర్మార్గం ఏముంది అసలు? ఇన్నాళ్ళు ఇంత పాపకృత్యాలకి పాల్పడ్డారా? మా అందరినీ కూడా అపవిత్రం చేశారు కదా. దీనికి సంబంధించిన తగిన మూల్యం మీరు చెల్లించుకుంటారు. ఈ విషయాన్ని కూడా ఇంత బహిర్గతంగా ఈ విషయం తెలిసినా కూడా కొంతమంది నికృష్టపు హిందూ అంటే గిందుగాలు, వీళ్ళనే బిందుగాలు అనొచ్చు, ఈ జిందుగాలు బిండుగాలు అంటారు వీళ్ళని, సెక్యులర్ గాలు. ఈ సెక్యులర్ గాళ్ళు అందరూ కూడా అంత ఇది ఎంత పాలిటిక్స్ అని అంటున్నారంటే, అరే నువ్వు తినే ప్రసాదాన్ని కల్తీ చేశారని తెలిసినా కూడా ఏం చేద్దాం చెప్పండి వీళ్ళందరినీ.